Hello friends, welcome back to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడికి ఒక చోటికి వెళ్ళటానికి వెయిట్ చేస్తున్నాను రియోని తీసుకొని. సో రియో తల్లికి ఈరోజు వ్యాక్సినేషన్, సో అందుకే వెయిట్ చేస్తున్నాం. మేము వెళ్తున్నాం గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్కి. ఆ వెటర్నరీ హాస్పిటల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అండ్ అందులో ఉన్న ఫెసిలిటీస్ కూడా. మనం ఎంత కాస్ట్లీ డాగ్ బ్రీడ్ తీసుకున్నా, క్యాట్ బ్రీడ్ తీసుకున్నా, ఎలాంటిదైనా కూడా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా తక్కువ ఖర్చుకే మనకి సర్వీస్ ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్ టోకెన్ ఉంటుంది, I mean OP. దాంతో వన్ వీక్ వరకు మనం చూపించవచ్చు. ఇక్కడ టైమింగ్స్ కూడా వాళ్ళు పెడతారు, morning eight to afternoon one twelve thirty వరకు, అండ్ మళ్ళీ afternoon three o'clock to evening four thirty వరకు ఈ సర్వీసెస్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇప్పుడైతే నేను లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చి స్ట్రైట్గా వెళ్తున్నాను కదా, అక్కడ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ఎలాంటి పెద్ద పెద్ద మంచి మంచి అండ్ బయట మనం స్ట్రీట్ డాగ్స్ని పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అన్ని రకాల డాగ్స్ని కూడా ఇక్కడ తీసుకొస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంజెక్షన్స్ అన్నీ ఫ్రీ అనమాట. వాళ్ళ దగ్గర ఏదైనా లేకపోతేనే మనం బయట కొనుక్కోవాలి, లేదు అంటే కనుక అన్నీ వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ మనం వ్యాక్సినేషన్కి అయితేనే ఫీజు పే చేయాలి. ఆ ఫీ కూడా ఎంతో ఉండదు, ఒక వ్యాక్సినేషన్కి సిక్స్ హండ్రెడ్ అండ్ ఒక వ్యాక్సినేషన్కి హండ్రెడే ఉంటుంది. సో నేను ఒక లైన్ టోకెన్ లైన్ అయిపోయిన తర్వాత డాక్టర్ గారికి చూపించడానికని లైన్లో ఉన్నాను. చూసారా ఎంతమంది దగ్గర ఉన్నామో. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళి డాక్టర్ గారికి ఆ కేస్ షీట్ ఇచ్చేసి ఆ పప్పిని చూపిస్తాను. చూపించేసి వ్యాక్సినేషన్ వేయిస్తాను. ఇక్కడ చూడండి మా రియో తల్లి ఎంత వణికిపోతుందో, కాలు అయితే వణికిపోతుంది. దానికి చెప్తున్నాను ఏమీ అవ్వదు చిన్న తల్లి అని. జనరల్గా ఇది ట్యాబ్లెట్ అయినా టానిక్ అయినా ఏమీ కాదనకుండా వేసుకుంటే, వ్యాక్సినేషన్ అంటేనే భయం దానికి, ఇంజెక్షన్ అంటే. సో ఇక్కడ ఇంజెక్షన్ వేస్తున్నారు, చూసారు కదా ఎలా భయపడుతుందో. సో అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇక్కడైతే మా surgeries, minor surgeries, heavy surgeries అన్నీ ఉంటాయి. క్రిటికల్ కేర్ యూనిట్ కూడా ఉంటుంది. అన్నిటికీ కూడా చాలా తక్కువ ప్రైస్ అనమాట. క్రిటికల్ కేర్ యూనిట్లో చేసే మేజర్ సర్జరీ, క్రిటికల్ సర్జరీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, మిగిలిన ఏ సర్జరీ అయినా ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది. అలాగే అన్ని రకాల ట్రీట్మెంట్స్ చేస్తారు అండ్ చాలా తక్కువ కాస్ట్కి అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.